దుర్గిలో బడికొస్తా కార్యక్రమంలో భాగంగా బాలిక‌ల‌కు ప్ర‌భుత్వం సైకిళ్లు పంపిణీ కార్యక్రమం చేపట్టిందని ఎంఈఓ రామకృష్ణారావు అన్నారు. దుర్గి మండలంలోని అడిగొప్పల, ముటుకూరు, ఓబులేషునిపల్లె గ్రామాల్లో జెడ్పీహెచ్ఎస్ మోడల్ పాఠశాలల్లోని బాలిక‌ల‌కు మంజూరైన సైకిళ్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ భీమా లక్ష్మీకుమారి, ఎంపీటీసీ పగడాల గోపాల్, గ్రామ సర్పంచ్ చిన్న వెంకటేశ్వర్లు, కొనకంటి బాబు, దారా రాఘవరావు, హెచ్ఎంలు తులసీజ్యోతి, మస్తాన్రావు, ఉమామహేశ్వరరావు, రాజేశ్వరరావులు పాల్గొన్నారు.
వెరీ గుడ్ మార్నింగ్ అండి. గవర్నమెంట్ ఆడపిల్లల కోసమని ఎన్నో పథకాలని ప్రవేశపెడుతుంది. అందులో సైకిల్స్ పంపిణీ అనేది ఒకటి. రిజర్వేషన్స్ కల్పించింది. సైకిల్స్ పంచడం మెయిన్ ఉద్దేశం ఏంటంటే పిల్లలు రెగ్యులర్గా స్కూల్కి వచ్చే ఆడపిల్లలు చక్కగా చదువుకొని భవిష్యత్తులో మంచి వృద్ధిలోకి రావాలన్న ఆకాంక్షతో ఈ సైకిల్స్ని పంచడం అనేది జరుగుతుందండి. Thank you.
ఆడపిల్లలందరికీ మంచి చక్కగా చదువుకోవాలని మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంత మంచి సౌకర్యాన్ని కల్పించారు. దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అలాగే మనకి ఇంత మంచి సౌకర్యం ఇచ్చిన ప్రభుత్వాన్ని మనం ఎంతో గుర్తించాలి, ఎప్పటికీ మర్చిపోకూడదు. ఆడపిల్లలందరికీ మంచి చక్కగా చదువుకోవాలని మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంత మంచి సౌకర్యాన్ని కల్పించారు. దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అలాగే మనకి ఇంత మంచి సౌకర్యం ఇచ్చిన ప్రభుత్వాన్ని మనం ఎంతో గుర్తించాలి, ఎప్పటికీ మర్చిపోకూడదు.
కేంద్రాలు, అలాంటి పాఠశాలలకు మీ విద్యార్థులని పంపించాలని కోరుకుంటూ మన గౌరవ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు విద్యార్థులందరికీ కూడాను
తల్లిదండ్రులందరూ కూడా మీ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో చేర్చడం ద్వారా ఇటువంటి లబ్ధి చేకూర్చబడుతుంది మీ అందరికి కూడా. అలాగే ఉచిత దుస్తులు ఇవ్వడం జరుగుతుంది, ఉచితంగా పుస్తకాలు ఇవ్వడం జరుగుతుంది, మధ్యాహ్నం భోజనం సమకూర్చడం జరుగుతుంది. అలాగే ఈరోజు సైకిళ్ళు కూడా పిల్లలు, ఆడపిల్లలు మరి ఎండకి మరి ఇంటి దగ్గర నుంచి స్కూల్కి, స్కూల్ నుంచి ఇంటికి.
అందరూ కూడాను లైన్ లో రావాలా అమ్మా? లైన్ అంటే ఒక లైన్ ఉందంటే ఆ లైన్ అమ్మాయి, ఆ లైన్ అలా ఉండాలి, దూర దూరంగా ఉండాలి, లైన్ గా రావాలి. ఏందమ్మా అది?
పెళ్లిళ్ళు చేయడానికి కొంతమంది రెడీ అవుతుంటారు. వీటన్నింటిని కూడా రూపుమాపడానికి ఇలాంటి సామాజిక దురాచారాలు కూడా దీనివల్ల తగ్గిపోతుందని చెప్పేసి ఆడపిల్లలు ఎంతవరకు చదువుకుంటే అంతవరకు చదివించడానికి తల్లిదండ్రులకి ఒక ప్రోత్సాహకరంగా కూడా ఈ కార్యక్రమం ఉంటుందని, అలాగే సైకిళ్ళు అన్నింటినీ కూడా ఈ విద్యార్థులు ఉపయోగించుకొని ఆ సైకిల్ని జాగ్రత్తగా చూసుకొని వాళ్ళు 10వ తరగతి పాస్ అయ్యేంత వరకు కూడా ప్రతిరోజు స్కూల్కి రావడానికి
అయిపోయిందా? అందరూ ఒకసారి బెల్లు కొట్టండి అమ్మా.
వస్తాను, సైకిల్ ఇవ్వండి, సైకిల్ తీసుకెళ్తానంటే ఈ సైకిళ్ళు ఆడపిల్లలకు తప్ప ఇంకెవరికి పనికిరావు. కాబట్టి వాటిని చాలా జాగ్రత్తగా ఆడపిల్లలందరూ కూడా చక్కగా చూసుకొని జాగ్రత్త చేసుకొని స్కూల్కి వాళ్ళ చదువుకి మాత్రమే ఉపయోగించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అలాగే ఈ సందర్భంగా ప్రభుత్వం ప్రవేశపెట్టేటువంటి ఏ పథకాలైనా సరే మరి విద్యకి ప్రోత్సాహకరంగా ఉండేటటువంటి పథకాలు కాబట్టి చదివేటటువంటి 9వ తరగతి విద్యార్థుల కోసం అందరికీ సైకిళ్ళు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఆడపిల్లలందరూ కూడా తప్పకుండా పాఠశాలలో చేరి చదువుకోవాలనేది, అలాగే వాళ్ళు అభివృద్ధి చెంది దేశానికి ఉపయోగపడాలనేది మరి మన చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం. సైకిళ్ళని 9వ తరగతి విద్యార్థులకు పంపిణీ చేయడం జరిగింది. దీనివల్ల ఆడపిల్లలందరూ కూడా తప్పకుండా స్కూల్కి వచ్చి వాళ్ళు వాళ్ళ చదువుని ఇంకా బాగా అభివృద్ధి చేసుకుంటారని, వాళ్ళకి ఎటువంటి శ్రమ లేకుండా తిరిగి ఇంటికి వెళ్ళి మరి వాళ్ళ పనులు చేసుకోవడానికి అవకాశంగా ఉంటుందని చెప్పేసి ఈ సైకిల్ పంపిణీ చేయడం జరిగింది. ఇది మొత్తం కూడా మరి విద్య అభివృద్ధి చెందడానికి గ్రామాల్లో అలాగే.